గతంలో అసెంబ్లీ సెషన్స్ చూశారు మీరు, ఇప్పుడు అసెంబ్లీ సెషన్ చూస్తున్నారు. రెండింటికి తేడా ఏం గమనించారండి? గతంలో అసెంబ్లీలు ఎలా జరిగి ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి?
అసెంబ్లీ సెషన్స్ బాగానే జరుగుతున్నాయి. కాకపోతే పాత ప్రభుత్వం కూడా వాళ్ళు పట్టు విడుపు అంటే మాకు ఇది ఇవ్వాలి, హోదా ఇవ్వాలి అనేది కనుక మామూలుగా వచ్చి అటెండ్ అవుతూ ఉంటే అది ఇంకా కొంచెం బాగుండేది. పాలన అయితే అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ మిగతా విషయాలు కూడా అంత బాగుందండి. నా ఒపీనియన్ ప్రకారం బాగుంది. అది రోడ్లు కూడా అంతకుముందు మేము చాలా చోట్ల ప్యాచ్ వర్క్లు కూడా లేకుండా చూసేవాళ్ళం, బాగా ఇబ్బందులు పడేవాళ్ళం.
రోడ్లు ఎలా ఉన్నాయండి ముఖ్యంగా?
చాలా చోట్ల ప్యాచ్ వర్క్లు వేస్తూ చేస్తూ ఉన్నారు.
గతంలో గత గవర్నమెంట్ పట్టించుకోలేదండి రోడ్ల విషయంలో.
పట్టించుకోలేని వాళ్ళు వేయలేదంటే వాళ్ళు పట్టించుకున్నట్టేగా లెక్క. ఇప్పుడు వేసుంటే జనాలు ఏమి వాళ్ళని ఇది చెప్పేవాళ్ళు కదా, అక్కడ బాగానే వేశారు ఇక్కడ బాగానే వేశారని.
డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అంటారు? ఈ 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేస్తాడా ఆంధ్రాని?
డెవలప్మెంట్ ఆయన ఒక్కడి చేతిలో కాదు కదండి, ఓవరాల్గా కంపెనీస్ రావాలి అన్నీ, అప్పుడు డెవలప్మెంట్ బాగుంటుంది.
అదే గవర్నమెంట్ తోడ్పాటు ఉండాలి కదా.
ప్రయత్నాలు వాళ్ళ ప్రయత్నాలు అయితే వాళ్ళు చేస్తున్నారు బాగానే నా లెక్క ప్రకారం.
అంటే గతంలో రియల్ ఎస్టేట్ ఆంధ్రాలో ఎక్కడా లేదు, రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, తెలంగాణ హైదరాబాద్ వెళ్ళిపోయారు రియల్టర్స్ అంతా కూడా అనేవాళ్ళు కదండి.
అట్లాంటివన్నీ చాలా మార్పులు జరిగినాయండి. అవన్నీ నిదానంగా మళ్ళీ ఎక్కడ ప్లేస్లో అక్కడ మన ఆంధ్రాలో వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడికి మళ్ళీ రికవరీ అవుతారనేది మా ఉద్దేశం. స్టూడెంట్స్ అదర్ స్టేట్స్ వెళ్ళిపోయారు.
అవునండి.
సో ఇవాళ మళ్ళీ వాళ్ళు వెళ్లకుండా ఇక్కడే రావడానికి అవకాశం, ఇక్కడే చదువుకోవడానికి అవకాశాలు మెరుగుపడుతున్నాయి. సో ఇక్కడే ఉంటారు. ఫ్యూచర్లో మళ్ళీ ఇప్పుడు కొత్తగా చదవాలనుకునే వాళ్ళు అదర్ స్టేట్స్ వెళ్లకుండా ఇక్కడే చదువుకోవడానికి ఆస్కారం అయితే పెరుగుతుంది.
అమరావతి ఎలా ఉందండి? గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఏమైనా మార్పు వచ్చిందా?
మార్పులు జరుగుతున్నాయి, చూస్తాం మేము, మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి.
గత 5 ఏళ్ళు పాలన చూశారు, ఇప్పుడు 9 నెలల ఈ పాలన చూస్తుంటే ఏది ఎలా అనిపిస్తుంది, తేడా ఏంటి?
ఈ పాలన మార్పు అయితే వాళ్ళకి వీళ్ళకి మార్పు అయితే ఉంది. సో ఇది బెటర్ అని అనుకుంటున్నాం మేము, బెటర్ అని అనుకుంటున్నాం.
అంటే గత పాలన కన్నా ఈ పాలన బెటర్ అంటారు.
ఎందుకంటే పథకాలు ఒక్కటే కాదు కదా, అభివృద్ధి కూడా మెయిన్ కదా. సంక్షేమం ఒకటే కాదు, అభివృద్ధి కూడా మెయిన్. సంక్షేమం కొంతమందికి వస్తుంది, కొంతమంది రాకపోవచ్చు, కానీ అభివృద్ధి అనేది అందరికీ సంబంధించిన విషయం. సో ఇది బెటర్ గవర్నమెంట్ అని మేము అనుకుంటున్నాం.
లోకేష్ వర్కింగ్ ఎలా ఉందండి? IT మినిస్టర్గా అండ్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు.
ఆయన కూడా చాలా డెవలప్ అయ్యారు, ఆయన కూడా చాలా డెవలప్ అయ్యారు నాకు తెలిసి. ఎందుకంటే ఆయన యువగళం పాదయాత్రతోటి బాగా మెచ్యూర్ అయ్యారు, మంచి నాయకుడిగా ఎదిగారు నాకు తెలిసి. అవతలాలు చాలామంది రకరకాలు అంటూ ఉంటారు, అలా అని అందరూ ఒకే టైంలో ఎదగరు కదా, ఒక్కోళ్ళకి ఒక్కో టైంలో మారుతుంది, అవగాహన ఏర్పడుద్ది.